హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? వీడియో అయితే స్కిప్ చేయకుండా అట్లనే చూడండి, చాలా బాగుంటుంది వీడియో వచ్చేసి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏం వీడియో అంటే చూడండి, లడ్డు అయితే తిరుపతి లడ్డు అండి. తిరుపతి లడ్డు వీడియో గురించి అయితే చెప్తున్నా నేను. ఈరోజు మన వీడియో వచ్చేసి మా మనవడు అయితే ఆరో నెల పడ్డదండి మా మనవడికి. అందుకనేసి మా మనవడి కోసం అయితే నేను లడ్డు తెప్పించాను. మనవడు అంటే ఎవరికైనా ఇష్టం లేకుండా ఉంటుందండి, ప్రతి ఒక్కరికి ఇష్టమే మనవడు అంటే. మన మనవాళ్ళంటే చాలా ఇష్టం అండి ఎవరికైనా, నానమ్మలకైనా తాతయ్యలకైనా ఎవరికైనా ఇష్టమే ఉంటుంది పిల్లలంటే. అందుకని నా మనవడి కోసం అయితే నేను లడ్డు తెప్పించానండి. తిరుపతికి వెళ్తుంటే పక్కింటి వాళ్ళ అక్క వాళ్ళు వెళ్తుంటే వాళ్ళకి చెప్పి నా మనవడి కోసం అయితే లడ్డు కావాలి, అన్నం తినిపిస్తున్నాం అబ్బాయికి, కొంచెం తిరుపతి లడ్డు కూడా తినిపిస్తే చాలా మంచిగా ఉంటుంది కదా అనేసి నేను నా మనవడి కోసం అయితే లడ్డు తెప్పించానండి. లడ్డు అయితే తెప్పించాను, అబ్బాయికి అయితే తీసుకెళ్ళాలి మేము. చూడండి లడ్డు అయితే తిరుపతి లడ్డు అందరికీ ఇష్టమే అండి, చాలా బాగుంటుంది తిరుపతి లడ్డు. నాకైతే చాలా ఇష్టం. ఎప్పుడైనా తిరుపతికి పోయినప్పుడు లడ్డు నేను ముందే లడ్డులోకి ముందు లడ్డు తీసుకున్న తర్వాత లడ్డు తీసుకుంటా నేను కొంచెం అక్కడే తినేస్తానండి. తిరుపతిలో అయితే ఒకసారి వెళ్ళాము మేము, అక్కడే తినేసి అక్కడే కొంచెం తిని మళ్ళీ తెచ్చుకున్నా, ఇంటికి అయితే తెచ్చుకున్నా. ఇప్పుడు అక్క వాళ్ళు వెళ్తుంటే తీసుకొచ్చామండి. ఫ్రెండ్స్, మేము ఇంకొక ఛానల్ కూడా ఓపెన్ చేసామండి, అసన్ శారీస్ అసన్ కలెక్షన్ అండి. అన్ని వాటిల్లో ఆ యూట్యూబ్ ఛానల్ వచ్చేసి అసన్ శారీస్ కలెక్షన్ అండి. దాంట్లో ఆ ఛానల్ వచ్చేసి మొత్తం శారీసే అండి, శారీస్ అన్నీ ఉంటాయి. కానీ మాకు కొన్ని కొన్ని కామెడీ ఉంటాయి, కొన్ని పాటలు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. మీ సపోర్ట్ వల్ల మేము శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మీ సపోర్ట్ వల్ల శారీస్ అయితే ఇంట్లో నేను మిషన్ కుట్టుకుంటా కాబట్టి ఇంట్లో కూడా అయిపోతాయి, ఇట్లా ఆన్లైన్లో కూడా అయిపోతాయని తెచ్చుకున్నాను. ఇంకా మీరు మా ఈ వీడియోస్ కొన్ని ఇంకా వన్ కే షార్ట్ వీడియోలు వన్ కే కూడా అవ్వట్లేదండి కొన్ని, అందుకనేసి మీరు కొంచెం ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మేము ముందుకు వెళ్తాము. మీరందరూ ఇంత ఆదరించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. మమ్మల్ని ఇంతవరకు ఆదరించి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి ఫ్రెండ్స్ మీ సపోర్ట్తో. అందరూ మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదో ఒకటి మన వర్క్ అనేది ఇంట్లో ఉండి స్టార్ట్ చేసుకునేది చాలా మంచిదే కదండి. ఇంట్లో హౌస్ వైఫ్గా మనం ఇంట్లో పనులు చూసుకుంటా అన్నీ చూసుకుంటా అన్ని కష్టాలు సుఖాలు బాధలు అన్నీ ఉంటాయండి, కాదనటం లేదు. ఏదో కొంచెం చేదోడుగా ఏదో అంటారు కదా, అట్లా చేదోడుగా ఓదోడుగా అనేసి ఉంటుంది అనేసి నేను చిన్న బిజినెస్ అయితే శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. అది మీ సపోర్ట్ వల్ల నేను స్టార్ట్ చేసిన. చీరలు అయితే తెచ్చుకున్నాము, అయిపోతూనే ఉన్నాయి. కానీ ఇంకా కొంచెం గ్రోత్ ఇంకా కొంచెం పెరగాలనేసి నా ఆలోచన, నాకు ఇష్టం అండి. ఓకేనా? అందుకనేసి మీరు ఇంకా సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకు నడిపించండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా మనవడు కోసం లడ్డు అయితే తెప్పించాను, అందుకని చిన్న వీడియో అయితే చేశానండి. ఓకేనా? లైక్ చేసి హాయ్ ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే ఇంతసేపు మా వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలు. లైక్ చేసి సపోర్ట్ చేసి సపోర్ట్ చేయండి.